ఆ ప్రాజెక్టు శంకుస్థాపన జరిగి 10 ఏళ్లు గడుస్తున్నా పరిహారం అందకపోవటానికి అసలు కారణమేంటి? అక్కడ తరచూ నిరసనలు ఎందుకు వెల్లువెత్తున్నాయి? ఇంతకు భూబాధితుల డిమాండ్లు ఏంటి?
Nalgonda జిల్లా కిష్టరాయినిపల్లి రిజర్వాయర్ నిర్మాణ పనులు ఒక అడుగు ముందుకు రెండడుగులు వెనక్కి అన్న చందంగా మారాయి. ప్రాజెక్టు పనులు నిలిపివేయాలని భూ నిర్వాసితులు ఆందోళనలు చేయడం పరిపాటిగా మారింది. పరిహారం విషయంలో అన్యాయం జరిగిందని దశాబ్ద కాలంగా నిరసన గలమెత్తుతున్నారు. పునరావాసం కల్పించిన తర్వాతే ప్రాజెక్టు పనులు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే డిండి ఎత్తిపోతల పథకంలో భాగంగా 1.5 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యంతో కిష్టరాయినిపల్లి రిజర్వాయర్ను నిర్మిస్తున్నారు. 2015 జూన్ 12న అప్పటి సీఎం కేసీఆర్ శివన్నగూడెం గ్రామంలో ఈ ప్రాజెక్టును శంకుస్థాపన చేశారు. కానీ పనులు మాత్రం 3 ఏళ్ల తర్వాత ప్రారంభమయ్యాయి. ఇక అప్పటి నుంచి భూ నిర్వాసితులు పరిహారం కోసం ఉద్యమిస్తున్నారు. ఈ ప్రాంతంలోని గ్రామాల ప్రజలకు సాగు, తాగునీటి అవసరాలను తీర్చడం ప్రాజెక్టు ప్రధాన లక్ష్యం. ఈ రిజర్వాయర్ నిర్మాణం కోసం మొత్తం 2046.61 ఎకరాల భూమి అవసరమని అధికారులు గుర్తించారు. ఇప్పటికే 1905.21 ఎకరాల భూమిని సేకరించారు. భూ నిర్వాసితులు తమకు పూర్తి స్థాయిలో పరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. R&Rలో భాగంగా పునరావాసం కల్పించాలని పట్టుబడుతున్నారు. ఆ తర్వాతే ప్రాజెక్టు పనులు చేపట్టాలని మొదటి నుండి ఆందోళనలు చేస్తున్నారు. 2017లో నిర్వాసితులకు ఎకరానికి దాదాపు 5.15 లక్షల చొప్పున పరిహారం చెల్లించడానికి అధికారులు ప్రతిపాదించారు. కానీ ఈ మొత్తం చాలా తక్కువగా ఉందని రైతులు అప్పట్లో తిరస్కరించారు. అంతకుముందు కొందరికి ఎకరాకు 4,15,000 మాత్రమే చెల్లించారు. దాంతో నిర్వాసితులు ఎకరాకు కనీసం 10 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ చట్టానికి సవరణ చేసి భూముల మార్కెట్ విలువకు 3 రెట్లు ఎక్కువ పరిహారం అందించే విధానాన్ని ప్రకటించింది. ఈ కొత్త విధానం ప్రకారం తమకు పరిహారం ఇవ్వాలని కోరుతున్నారు. 2013 భూసేకరణ చట్టం ప్రకారం తమకు పూర్తి స్థాయిలో పరిహారం ఇవ్వలేదని భూబాధితులు వాపోతున్నారు. పునరావాసం, పునర్నిర్మాణం ప్యాకేజీని పారదర్శకంగా అమలు చేయాలని నిర్వాసితులు కోరుతున్నారు. భూములు, ఇళ్లు పూర్తిగా కోల్పోయిన నిర్వాసితుల కుటుంబాల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం లేదా ప్రత్యామ్నాయ జీవనోపాధి మార్గాలను కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ముంపు బారిన పడే గ్రామాల్లో గ్రామ కంఠం, భూములకు హక్కు పత్రాలు లేని వారికి కూడా పరిహారం అందించాలని వేడుకుంటున్నారు.